అందరూ బాగుండాలని కోరుకుందాం. మనము ఎలా తెలిసి చేసినా తెలియకుండా చేసినా మనం చేసినటువంటి మంచి పని ఎప్పుడూ కూడా వృధా పోదు. దాని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో చాలా పల్లెటూరు, అది రాజ్యానికి విసిరేసినట్టుగా దూరంగా ఉండేటటువంటి పల్లెటూరు. ఆ పల్లెటూరులో నాగయ్య అని ఒక కుర్రాడు ఉండేవాడు. నాగయ్యకి అతను పుట్టిన నాలుగైదు సంవత్సరాలకే తండ్రి చనిపోతాడు. అలాగే వాడు పెరిగి పెద్దవుతుండగా పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికి తల్లి కూడా చనిపోతుంది. ఇక అప్పుడు ఒంటరి వాడవుతాడు. ఏం చెయ్యాలో తెలియదు, చిన్నవాడు. ఇక మరి భుక్తి జరగాలి కదా, ఏదో ఒకటి పని చెయ్యాలి. అప్పటిదాకా ఏదో తల్లితో పాటు కాస్త కూస్తో పనిచేస్తూ ఉండేవాడు. అలా ఇంక వాళ్ళిద్దరూ పోయేటప్పటికి ఊర్లో అక్కడి నుంచి కిలోమీటర్ దూరం నుంచి నీళ్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఊరిలో నీటి వసతి లేదు, అందరూ కూడా అలా తెచ్చుకోవాల్సిందే. ఇతను అందరికీ కూడా కావిడేసుకుని కావిడిలో రెండు వైపులా రెండు కుండలు పెట్టుకుని ఆ కావిడితో నీళ్లు మూసుకొచ్చి అందరిళ్ళకి పోసేవాడు. అలా పోయటం మూలంగా అందరూ కూడా వాళ్ళకు తోచినటువంటి ఆహార పదార్థాలు పెడుతూ ఉంటే అవి తిని బతుకుతూ వస్తున్నాడు. అలా నీళ్లు తెచ్చేటప్పుడు ఒక కిలోమీటర్ దూరం నడవాలన్నమాట. వాగు నుంచి నీళ్లు తీసుకురావాలి ఊర్లోకి అంటే. అలా తెస్తూ తెస్తున్నటువంటి సమయంలో ఆయనకి రెండు వైపులా ఉన్నటువంటి కుండల్లో నుండి నీరు చిందుతూ చిందుతూ దారి పొడుగుతా పడేవి. అలా మోసుకుని, కావిడి తెలుసు కదా, ఒక బద్దలాగా ఉండి దానికి కిందకి కుచ్చుల్లాగా ఉంటాయి, వాటిలో ఈ బాణలు పెడతారు. బిందెలో బాణలో పెట్టి మోసుకొస్తారనమాట. అక్కడ నుంచి అలా తీసుకురావాలంటే ఊపు మీద తీసుకురావాలి, ఇలా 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 ఊగుతూ రావాలి. అలా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఆ కొండల్లో నీళ్లు తొణుకుతూ ఉంటాయన్నమాట, కొంచెం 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 పడతా అట్లా. అలా దారి రెండు వైపులా అలా పడుతూ వస్తూ ఉండగా ఆ రెండు వైపులా కూడా చిన్నంగా మొక్కలు మొలవటం మొదలుపెట్టినాయి. ఇతను అలా రోజు నీళ్లు తేవటం, అందరిళ్ళకి పొయ్యటం, అందరూ ఆ నీళ్లు తాగటం, ఆ నీళ్లు కూడా బాగుండేది, అతను ఎంతో కొంత అతనికి ఇవ్వటం, అలా భుక్తి జరుపుకుంటున్నాడు. ఇలా కాలక్రమేణా అవేమైనా కరెక్ట్గా ఆ దారికి రెండు వైపులా కూడా మొక్కలు పెరగటం మొదలుపెట్టినాయి. అలా మూడు సంవత్సరాలు జరిగేటప్పటికి మొక్కలన్నీ బాగా పెద్దయ్యి నీడనిచ్చినాయి. చక్కగా ఆ దారి అంతా కూడా నీడ ఏర్పడిపోయింది. అలాగే కొన్ని చెట్లు పండ్లను కూడా ఇస్తున్నాయి.
అలా ఈ చెట్లు పెరిగే టైంలో అందరికీ కూడా మరి కావిడితో నీళ్లు తెచ్చి మోసి పోస్తాడు కదా. ఒక కావిడిని మాత్రం రెండు కుండలు, చిల్లు కుండలు పెట్టుకునేవాడు. ఆ చిల్లు ఎలాగా ఆ చెట్ల వైపు నుంచి అలా వస్తుంటే ఆ చెట్ల మొదట్లో పడేటట్టుగా అలా కావిడి తెస్తూ ఉన్నప్పుడు ఇటువైపు దారికి ఇటువైపు దారికి అంటే చెట్లు కొలిసేసినాయి కదా, చెట్ల మొదట్లోకి నీళ్లు పడేటట్టుగా ఆ కుండలకి బెచ్చం పెట్టుకున్నాడు. ఆ తెస్తున్నప్పుడు కరెక్ట్గా ఆ మొక్కల మొదట్లో పడేవి. అలా ఆ మొక్కలకి నీళ్లు పడటం మూలంగా త్వరగా పెరిగి పెద్దయినాయి. తను ఆలోచించుకున్నాడు, నేను ఇంతమందికి చేస్తున్నాను, నీళ్లు తెచ్చిపోస్తున్నా, ఇలా ఈ మొక్కలకు కూడా నీళ్లు పోసాననుకో, ఇలా నీళ్లు ఇచ్చాననుకోండి, ఇవి దారిలో అందరికీ నీడనిస్తాయి కదా అని ఆలోచించాడు. అందుకని ఒక ఒక కావిడి మాత్రం ప్రతిరోజు ఆ మొక్కలకి వినియోగించేవాడు. అలాగే ఆ మొక్కలు కూడా పెరిగి పెద్దయినాయి, నీడనివ్వసాగాయి. ఊళ్ళో జనమందరూ కూడా ఆ చెట్ల నీడను సేద తీర్చడం మొదలుపెట్టారు. సేద తీరేవారు. కొంతమంది ఆ చెట్ల కిందకొచ్చి పడుకునేవాళ్ళు. అలా అందరికీ ఆ చెట్లు ఉపయోగపడ్డాయి. మరి ఆ వాటిలో నుంచి పండ్లు కూడా వస్తున్నాయి కదా, అందరూ ఆ పండ్లను తినేవాళ్ళు. ఇలా ఉండగా ఒక రోజున ఆ ఊరి రాజుగారు మొత్తం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ తిరుగుతూ తిరుగుతూ అన్నీ చూసి వస్తూ ఇక్కడికొస్తాడు. ఈ గ్రామాన్ని కూడా చూద్దామని వస్తాడు. వచ్చేటప్పుడు కాస్త మధ్యాహ్నం అవుతుంది, ఎండుంది, దానికి తోడు ఆయనకి ఆకలి కూడా వేస్తుంది. అయినా కూడా ఈ గ్రామం కూడా ముగించుకుని వెళదాము అని ఈ గ్రామం దగ్గరకు వస్తాడు. వచ్చేటప్పటికి అసలు స్వాగతం పలికినట్టుగా ఆ చెట్లన్నీ కూడా దారి పొడుగుతా ఆ కిలోమీటర్ దూరం అందంగా స్వాగతం పలుకుతున్నట్టుగా అనిపించింది. ఎవరు ఇంత చక్కగా, ఇన్ని ఊర్లు తిరిగాను, ఎక్కడా కూడా ఇలాంటి తోట కనపడలేదు నాకు, అసలు దారికి ఇరువైపులా ఇంత నీటుగా చెట్లను పెంచారు, ఎవరబ్బా అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు మన ఈతను ఏం చేశాడు నాగన్న, ఆ కావిడితో నీళ్లు తీసుకుని రావటం చూశాడు. ఆ చిల్లు బిందులు పెట్టుకోవటం, ఆ చిల్లు కుండలు, ఆ కుండలు రెండు పక్కల ఆ మొదట్లోకి చెట్ల మొదట్లోకి నీళ్లు వెళ్ళేటట్టుగా పోసుకుని రావటం అది చూస్తాడు. చూసిన తర్వాత భటులను పెట్టి పిలిపిస్తాడు. పిలిపిస్తే రాజుగారి దగ్గరకు వస్తాడు. రాజుగారు పిలుస్తున్నాడు రా అనగానే కావిడ అక్కడ పెట్టి ఆ చెట్లలో ఉన్నటువంటి మంచి మంచి పండ్లన్నీ గబగబా ఏరుకొని ఆ తలపాగా తీసి ఆ పండ్లన్నీ కూడా అందులో వేసుకుని గబగబా రాజుగారి దగ్గరకు వస్తాడు. వచ్చి, మహారాజా ఈ పండ్లు తీసుకోండి అని సంతోషంగా ఇస్తాడు. ఎవరవయ్యా నువ్వు, మరి ఇట్లా నీళ్లు పోస్తున్నావు చెట్లకి అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, నేను ఒక అనాథను రాజుగారు, నాది ఈ ఊరే. ఈ ఊరిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కావిడితో నీళ్లు తెచ్చి పోస్తాను. అలా వారు పెట్టినటువంటి భోజనం తింటాను. అలాగే నేను ఈ చెట్లకి ఒక కావిడిని ఇలా రోజు పోస్తాను. దాని మూలంగా ఈ చెట్లన్నీ కూడా పెరిగి నీడనిచ్చేదే కాకుండా మంచి ఫలాలను కూడా ఇస్తున్నాయి. ఈ ఫలాలు ఈ చెట్లవే, మహారాజా ఆరగించండి, తినండి అని ఇస్తాడు. అప్పుడు ఆ రాజుగారు ఆ పండ్లను తిని, అబ్బా ఎంత మధురంగా ఉన్నాయి, ఎంత మధురమైనటువంటి పండ్లను కాయించావు నువ్వు, నువ్వు చాలా గొప్పవాడివి, నీ యొక్క మంచితనం అంతా కూడా నువ్వు ఈ చెట్లను పెంచటంలోనే కనిపిస్తుంది అనేసి ఆ పండ్లను తిని ఆకలి తీర్చుకుంటాడు. అసలు అది తిన్న తర్వాత ఆయనకి ఇంకా సంతోషం అనిపిస్తుంది అనమాట. వెంటనే రాజుగారు భటులకు చెప్తాడు, ఇతన్ని మన రాజాస్థానానికి తీసుకురండి, అతనికి సన్మానం చేద్దాం అని చెప్పని అంటాడు. అలా, అయ్యో మహారాజా నాకు సన్మానమా, నాకు ఎవరూ లేరు, అందుకేనయ్యా నేను నీకు సన్మానం చేస్తాను, రాజాస్థానికి రా అని చెప్తాడు. అదంతా తెలుసుకుంటాడు రాజుగారు. అతని యొక్క ఆ కృషికి సంతోషపడి రాజస్థానానికి పిలిచి అతనికి సన్మానించి నూరు వరహాలని బహుమానంగా ఇస్తాడు. ఆ నూరు వరహాలతో అతను మళ్ళా గ్రామానికి వచ్చి, మరి యుక్త వయసు వచ్చింది కదా, ఇక ఒక అమ్మాయిని, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. అలా పెళ్లి చేసుకొని ఆనందంగా ఆ చెట్ల మీద వచ్చే కాయలు పండ్లు అమ్ముకుంటూ మరియు అవి తినుకుంటూ మరి ఆ ఊర్లోనే ఆ నూరు వరహాలు పెట్టుకొని మంచి ఇల్లు కట్టుకొని భార్యతో చక్కగా సంసారం చేసుకుంటూ ఆనందంగా గడపసాగాడు. చూశారా, మనం తెలిసి చేసినా తెలియక చేసినా మరి అతను చేసిన మంచి పని ఎలా మరి ఆయనకి ఆదుకుందో. ఎప్పుడైనా సరే మనం చేసే మంచి పని వృధానే పోదు, దానికి ఫలితం తప్పనిసరిగా వస్తుంది. అంత మంచి పని చేసిన చెట్లను పెంచి దారినే మరి నీడగా చేసినటువంటి వ్యక్తి. మరి ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.